హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటండి నరాలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి రొయ్యల్లో నరాలండి. రొయ్యల్లో నరాలు క్లీన్ చేసేటప్పుడు ఎంతమంది తీస్తున్నారండి? ఇవి ఖచ్చితంగా తీసేసుకోండి, ఎందుకంటే అవి తింటే మనకైతే మంచిది కాదండి. ఒక కేజీ రొయ్యల్లోనే నేనైతే అన్ని నరాలు తీసాను. క్లీన్ చేసిన ప్రతిసారి నేను అలానే తీసేస్తానండి. ఎంత చిన్నవైనా నిదానంగా తీసుకోండి, ఎందుకంటే అవి తింటే మనకైతే మంచిది కాదు. ఇప్పుడు నేను రొయ్యలు గోంగూర అయితే చేస్తున్నాను. కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసుకుని రొయ్యలను అయితే ఆగిలేసేసుకుంటున్నానండి. బాగా కొంచెం ఫ్రై అయిపోయేదాకా కొంచెం వేపుకుంటున్నాను. వేపుకుని పక్కనైతే పెట్టేసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే ఎక్కువ వాడనవసరం లేదు, కొంచెం చాలండి. ఇప్పుడు ఒక అరచక్క ఉల్లిపాయ ముక్కనైతే నేను సన్నగా చీలికలలో కోసుకుని వేసేసుకున్నాను. వెంటనే రొయ్యలు అయితే వేసేసుకుంటానండి, అదే ఏగనవసరం లేదు. ఇప్పుడు ఈ రొయ్యలను వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇవైతే పచ్చి పచ్చిగా ఉంటేనే రొయ్యల్లో ఉల్లిపాయ ముక్కలు పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటే గోంగూరలో బాగుంటుందండి. గోంగూర పులుపుని ఆ ఉల్లిపాయ ముక్కలు పీల్చుకుని చాలా టేస్ట్గా ఉంటుంది మనకి నోటికి తగులుతుంటే. ఇప్పుడు సరిపడా కారం, నేనైతే ఇందాక పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. గోంగూరలో పచ్చిమిరపకాయలు కూడా వేస్తాము, చూసుకుని వేసుకోండి. ఉప్పు కూడా కొంచెం చూసుకుని అయితే వేసుకోండి, గోంగూరలో వేస్తాం. ఆ రొయ్యలకి సరిపడా మాత్రమే ఉప్పు కారం వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం దానిలో వేస్తాం కదండి, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. చూసుకుని వేసుకోండి, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం రొయ్యలకు సరిపడా మాత్రమే వేసుకోండి. మనం గోంగూరలో గోంగూరకు సరిపడా వేస్తామండి. ఇప్పుడు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక రెండు స్పూన్లు మాత్రం వేయండి చాలు, ఎక్కువ అవసరం లేదండి. ఇక ఏ మసాలాలు దీనిలో వేయొద్దు, టేస్ట్ మారిపోతుందండి. మనకి గోంగూర రొయ్యలు మంచి టేస్ట్, నిజమైన టేస్ట్ తెలియాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్తోనేనండి. ఇంకే మసాలాలు వేయొద్దు, నీసు వాసన అనేది రాదండి. ఒక ఐదు నిమిషాలు వేపుకోండి. వేపుకున్న తర్వాత సరిపడా వాటర్ అయితే పోసేసుకోండి. సరిపడా అంటే ఒక పావు సేరు వరకు పోసుకోండి. ఆ రొయ్యలు మునిగే వరకు పోసుకోండి. రొయ్యలు మునిగిన తర్వాత ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి ఒక్కసారి మూత తీసి చూస్తే మనకి దగ్గరగా అవుతుందండి. చూసారా, కొంచెం పులుసు అయితే ఉంది కదా, ఆ వాటర్ మొత్తం ఇంకొంచెం దగ్గరికి అవ్వాలండి. అప్పుడు మనం మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, అదే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం గోంగూర రెడీ చేసుకుందామండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని కడిగి శుభ్రం చేసుకున్న గోంగూర వేసుకుని ఒక పది పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి నేను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే దీనికి బాగుంటుందండి. ఒక పది పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఒక టమాటా అయితే వేసాను.
ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఇప్పుడు మనమైతే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండునైతే శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మగ్గిన దానిలో సరిపడా ఉప్పు, మనమైతే సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు పులుపు చాలా పట్టేసిద్దండి, తినేసిద్ది ఉప్పుని. మీరైతే చూసుకుని ఇంకొంచెం వేసుకోండి, కావాలంటే తర్వాత కలుపుకుందరు. కానీ కారం కూడా కొంచెం ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే మనం రొయ్యల్లో కారం వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం, చూసి అయితే వేసుకోండి. ఇప్పుడు చింతపండు కూడా పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు రొయ్యలు ఉన్నాయి కదండి, రొయ్యలు ఏమైనాయో చూద్దాం రండి. చూసారా, చక్కగా దగ్గరగా అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం అది ఉడికిన గోంగూరను అయితే ఒక్కసారి మెదిపేసుకుని పప్పు గుత్తుతో ఈ రొయ్యల్లో వేసేద్దాం తీసుకొచ్చి. నేనైతే లాస్ట్లో కొంచెం గ్రేవీ ఉంచానండి రొయ్యల్లో, ఎందుకంటే అది గోంగూరలో కలవాలంటే అలా ఉండాలి. బాగా ఎగిరిపోతే అయితే కలవదు, ఇలా ఉంటేనే బాగా గోంగూరలో కలిసిపోతుందండి. ఆ కొంచెం గ్రేవీ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని గోంగూర వేసేసుకోండి. మొత్తం కలిసేలా ఇప్పుడైతే బాగా చూసుకోండి, కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత మరో పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒకసారి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఈ టైంలోనే మీరు గోంగూరలో అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని ఏమన్నా చాలకపోతే వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసేస్తున్నానండి. నేను చెదగొట్టి వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను, తొక్క అయితే తీయలేదు, తొక్కతో సహా వేసేసాను. తాలింపులోకి అలా వేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిరపకాయలు అయితే గిల్లుకుని వేసుకున్నాను. ఇవి బాగా వేగనివ్వండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం తాలింపు దినుసులు అయితే వేపుకుందాం. వేసిన తర్వాత తాలింపు దినుసులు ముందేస్తే మాడిపోతాయండి, ఇవి వేగవు. అందుకని ఇవి ముందేసేసుకుని తాలింపు దినుసులు తర్వాత వేసుకోండి. బాగా వేగుతున్నాయి కదండి. వేగిన తర్వాత ఈ టైంలో అయితే మనం ఇప్పుడు తాలింపు దినుసులు అయితే వేసేసుకుందాం. కొంచెం కలర్ మారినాయి కదండి, ఇప్పుడు వేసేసుకోండి. చాలామంది ముందు వేసుకుంటారండి, ముందు వేసుకుంటే వెల్లుల్లిపాయ అనేది వేగదండి. మరి నేనైతే అలానే వేస్తాను. వెల్లుల్లిపాయ వేగిన తర్వాతే తాలింపు దినుసులు వేస్తానండి. ఇప్పుడైతే తాలింపు దినుసులు వేసాక కరివేపాకు కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. కొంచెం నూనెకి దూరంగా ఉండండి, చిటపటలాడుతుంది కదా. ఇలా తాలింపు వేసేటప్పుడు కొంచెం దూరంగానే ఉండి వేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. నూనె మరకలు అసలు కాలితే పోవండి అవి, ఒకసారి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం జీలకర్ర అయితే వేసేసుకుందాం. జీలకర్ర ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోండి, ముందే వేస్తే మాడిపోతుంది.
ఇప్పుడు సరిపడా జీలకర్ర వేసుకుని కొంచెం వెల్లుల్లిపాయ జీలకర్ర ఎక్కువే పెడతాను పెడతానండి నేను తాలింపులో, ఎందుకంటే బాగుంటుందండి తాలింపులు వేసుకున్నప్పుడు పప్పు కానీ ఇలా గోంగూర వేసుకున్నప్పుడు కానీ వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది తినటానికి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న గోంగూరను అయితే తీసుకొచ్చి తాలింపులో అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు వెంటనే మూత పెట్టేసేయండి, ఆ వాసన బయటకైతే పోనివ్వకండి. మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత అయితే తీసి చూస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి ఇక, ఎందుకంటే స్మెల్ అనేది బయటకు పోనివ్వకుండా టేస్ట్ బాగుంటుందండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్.